కార్పొరేషన్ కార్మికుల పోరాటం తారాస్థాయికి చేరుకుంది. తాడోపేడో తేల్చుకునేలా గురువారం సీఐటీయూ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. నెల్లూరులోని బారాషహీద్ దర్గా వద్ద నుంచి సీఐటీయూ ఆధ్వర్యంలో అన్ని విభాగాల్లో పనిచేస్తున్న కార్పొరేషన్ కార్మికులు పెద్ద సంఖ్యలో ర్యాలీగా కార్పొరేషన్ కార్యాలయం వద్దకు చేరుకున్నారు. కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించి తమకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. అయితే కార్యాలయం ప్రధాన గేటు వద్ద పోలీసులు వీరిని అడ్డుకున్నారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కార్మికులకు, పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. ఎట్టకేలకు ప్రధాన గేటును దాటుకుని కార్పొరేషన్ కార్యాలయంలోకి కార్మికులు ప్రవేశించి ప్రధాన ద్వారం వద్ద బైఠాయించారు. ఒక్క ఉద్యోగిని కూడా లోపలికి వెళ్లనీయకుండా కార్పొరేషన్ కార్యాలయాన్ని దిగ్బంధించారు. స్థానిక సమస్యలు పరిష్కరించేంత వరకు కదిలేది లేదంటూ భీష్మించుకుని కూర్చున్నారు. వాతావరణం ఉద్రిక్తతగా మారిపోయింది. ఈ విషయం తెలుసుకున్న కమిషనర్ వికాస్ మర్మత్ అక్కడికి చేరుకుని వారితో జరిపిన చర్చలు ఫలించలేదు. అధికారులకు సీఐటీయూ నాయకుల మధ్య తీవ్రస్థాయిలో వాగ్వివాదం జరిగింది. ఓ దశలో సీఐటీయూ నాయకులు కార్మికులపై కమిషనర్, హెల్త్ ఆఫీసర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ మాట్లాడారు. అందుకు దీటుగా సీఐటీయూ నాయకులు సమాధానమిచ్చారు. మొత్తానికి పోలీసులు జోక్యం చేసుకుని వివాదాన్ని సర్దుమణిచారు. కార్మికుల సమస్యలను ఉన్నతాధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని కమిషనర్ వికాస్ మర్మత్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం సీఐటీయూ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నగర గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు, రూరల్ గౌరవ అధ్యక్షులు కిన్నెర కుమార్, జిల్లా కార్యదర్శి కె పెంచల నరసయ్య, సీఐటీయూ నాయకులు పి సూర్యనారాయణ, అధిక సంఖ్యలో మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు.
గత నలభై ఏళ్లకు పైగా పనిచేస్తున్నటువంటి మంచినీటి సరఫరా, lighting, underground drainage, work ఇన్స్పెక్టర్లు, పారిశుద్ధ్యం, డ్రైవర్లు, ఇలా మౌలిక సదుపాయాల కల్పనలో నగరపాలక సంస్థలో పనిచేసేటటువంటి కార్మికులు కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉన్నారు. నెల్లూరు నగర ప్రజల ఆరోగ్యాల్ని కాపాడడానికి వీళ్ళ ఆరోగ్యాల్ని పణంగా పెట్టి పనిచేస్తూ ఉన్నారు. కరోనా వారియర్స్ అన్నారు, పాదాలు కడగాలన్నారు, పూజలు చేయాలన్నారు, పూలు చల్లాలన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కోసం నేను అధికారంలోకి వచ్చిన వెంటనే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పి అసెంబ్లీ సాక్షిగా వాగ్దానం చేశాడు. అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు పూర్తవుతున్నా ఇంతవరకు పర్మనెంట్ చేసే దిశగా ఏ రకమైన చర్యలు తీసుకోలేదు. నెల్లూరు నగరపాలక సంస్థలో ఇక్కడ కార్పొరేషన్లో పరిష్కరించాల్సినటువంటి చిన్న చిన్న సమస్యలు, పిఎఫ్ ఈఎస్ఐ సమస్య, చనిపోతే ఎక్స్గ్రేషియా సమస్య, చట్ట ప్రకారం ఇవ్వాల్సిన సెలవుల సమస్య, బట్టలు, సబ్బులు, నూనెల సమస్యలు కొన్ని వందల సార్లు కొన్ని వందల సార్లు కమిషనర్కి, మేయర్లకి అర్జీ ఇచ్చుంటాం.
ఏ రకమైనటువంటి అటు రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కానీ, ఈ నగరపాలక సంస్థలో పనిచేసే కమిషనరు, పాలక వర్గాలకు కానీ ఏ రకమైనటువంటి చీమ గుట్టినట్లు కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో, విధిలేని పరిస్థితుల్లో ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అన్ని విభాగాల కార్మికులు విధులు బహిష్కరించి కార్పొరేషన్ కార్యాలయ ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టాం. ఎప్పటికైనా ఈ ప్రభుత్వం స్పందించాలి, ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలి, పర్మినెంట్ చేసే దిశగా చర్యలు తీసుకోవాలి. కార్పొరేషన్లో పేరుకుపోయి ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించేంత వరకు ఎక్కడి నుంచి కదిలేదే లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా.